సుప్రీంకోర్టు తీర్పు మేరకు మాదిగలకు రిజర్వేషన్లు కల్పించిన రాష్ట్ర ప్రభుత్వానికి మద్దతుగా కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డిని గెలిపించాలని మాదిగ మిత్ర మండలి రాష్ట్ర ఉపాధ్యక్షులు కోటగిరి పాపయ్య పిలుపునిచ్చారు. పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో ప్రెస్ సోమవారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మాదిగల వర్గీకరణకు తొమ్మిది శాతం చేసినందుకు కాంగ్రెస్ పార్టీ మాదిగలకు మద్దతుగా ఉన్నామని తెలిపారు. మాదిగలకు పదకొండు శాతం రిజర్వేషన్ రావాలని మందకృష్ణ మాదిగ విజ్ఞప్తి పరిగణలోకి తీసుకుని చట్టపరంగా న్యాయం చేస్తానని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారన్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డిని మొదటి ప్రాధాన్యత ఓటుతో పట్టభద్రులు గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో న్యాయవాది ఇరుగురాల సంతోష్, అరికిల్ల లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జరుగుతున్నటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నరేందర్ రెడ్డి గారు నిలబడడం జరిగింది. ఆయనకు ఈరోజు మాదిగ మిత్రమండలి మరియు మాదిగ మిత్రమండలిలో ఉన్న అడ్వకేట్లము అందరము కలిసి ఆయనకు సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తున్నాము. కాంగ్రెస్ పార్టీకి ఒక చరిత్ర ఉన్నటువంటి పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రిగా ఉన్న రాజశేఖర్ రెడ్డి అప్పుడు విద్యార్థుల కోసం అందరూ చదువుకోవాలనే ఒక గొప్ప కార్యక్రమం తీసుకొని ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. స్కాలర్షిప్ల విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీ అప్పుడు రెగ్యులర్గా ఇచ్చినది. ఇప్పుడున్న పార్టీలు కనీసం విద్యార్థులకు స్కాలర్షిప్లు కూడా సరైన సమయంలో వేయలేనటువంటి పరిస్థితిలో ఇప్పుడున్న పార్టీలు ఉన్నారు. అప్పుడు రాజశేఖర్ రెడ్డి రియంబర్స్మెంట్ ద్వారానే చాలామంది ఉన్నత విద్యలు చదువుకొని ఈరోజు పట్టభద్రులుగా తీర్చిదిద్దబడ్డారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ యొక్క అభ్యర్థి నరేందర్ రెడ్డి గారికి విద్యావంతులు ఆలోచించి ఓటు వేయగలరని తెలియజేస్తున్నాము. మరొక విషయం ఏమిటంటే, కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఎస్సీ వర్గీకరణ అనే అంశాన్ని శాసనసభలో ఆమోదం తెలిపి దాన్ని చట్టం చేస్తామని గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ దళితులకు, పేద వర్గాలకు, బీసీలకు, మైనార్టీలకు అందరికీ మేలు చేస్తుంది. కాబట్టి మనం కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలబడాలి. మరొక విషయం ఏమిటంటే, ఈరోజు గౌరవనీయులు శ్రీధర్ బాబు ముఖ్యం IT minister ఆధ్వర్యంలో నరేందర్ రెడ్డి గారు విజయాన్ని సాధిస్తారని మేము ఖచ్చితంగా తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ఇతర పార్టీలు ఎన్నో మాటలు చెప్తున్న ఎలక్షన్ల సమయానికి వచ్చినాయి, కానీ కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రమే పేదల వైపు నిలబడుతుంది. గతం పార్టీలు ఎప్పుడు కూడా ఎలాంటి కార్యక్రమాలు చేయలే. ఇప్పుడున్న ఎమ్మెల్సీ అభ్యర్థులు తప్పుడు ప్రచారం చేస్తున్నారు నరేందర్ రెడ్డి మీద. అది కాదు, నరేందర్ రెడ్డి మొట్టమొదటిసారిగా రాజకీయ రాజకీయంలోకి ప్రవేశిస్తున్నాడు ఎమ్మెల్సీ అభ్యర్థిగా. విద్యావంతులు ఆలోచించి కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాలకు న్యాయం చేస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిని నరేందర్ రెడ్డి గారిని గెలిపించి ఆయన ద్వారా అభివృద్ధి జరగాలని కోరుకుంటున్నాను.
పాత్రికేయులకు నమస్కారాలు. ఈరోజు జరగబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్కు ఎలక్షన్ జరగబోతుంది. దానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి గారికి మాదిగ మిత్ర మండలి నుంచి సంపూర్ణంగా మేము మద్దతు తెలుపుతున్నాము. ఎందుకంటే వర్గీకరణ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును గౌరవిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, నేను మొట్టమొదటిగా వర్గీకరణ కట్టుబడి ఉంటా, దాన్ని తప్పకుండా అమలు చేస్తా అని చెప్పి అని మాట ఇచ్చినటువంటి వ్యక్తి. అంటే బడుగు బలహీన వర్గాలకు, అందులో దళితులంటే మాదిగ సామాజిక వర్గము అన్ని రకాల వెనుకబడిపోయి ఉన్నదన్నటువంటి మహానుభావుడు. నేను కూడా ఒక గ్రామం నుంచి వచ్చిన వారి కష్టాలు ఏందో తెలుసు. రాజకీయంగా, ఆర్థికంగా అన్ని రకాల కూడా వెనుకబడిపోయినరు, వాళ్ళకి అన్ని అవకాశాలు కల్పిస్తానని చెప్పి అన్నటువంటి మహానుభావుడు రేవంత్ రెడ్డి. అందుకే ఈరోజు మేము తొమ్మిది శాతము వర్గీకరణ అమలు చేస్తే దాన్ని మందకృష్ణ మాదిగ గారు మాకు పదకొండు శాతం రావాలని చెప్పని అడగడం జరిగింది. ఖచ్చితంగా దాన్ని పరిగణనలోకి తీసుకుంటా పదకొండు శాతానికి కూడా అని చెప్పని మాట ఇచ్చి చట్టబద్ధత కల్పించి మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా వర్గీకరణకు ఎలాంటి హాని ఉండకుండా నేను అన్ని రకాల చర్యలు తీసుకొని అమలు చేస్తా అని చెప్పని అన్న అన్నాడు. కాబట్టి వారికి మా జాతి పక్షాన ఒక గౌరవం ఉన్నది. కాబట్టి మేము ఈరోజు ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్కు మా మాదిగ మిత్రమండలి రాష్ట్ర ఉపాధ్యక్షంగా నేను కోటగిరి పాపయ్య, మా మాదిగ సామాజిక వర్గం నుంచి మేధావులు, అడ్వకేట్లు, పట్టభద్రులు అందరూ కలిసి కూడా ఈరోజు ఎమ్మెల్సీ నరేందర్ రెడ్డికి ఓట్లు వేయాలని చెప్పని కోరుకుంటున్నాము. మేము మాదిగ మిత్రమండలి సంపూర్ణ మద్దతు తెలియజేసుకుంటున్నాము.